శ్రావణ మాసం యొక్క విశిష్టతల గురించి, ఈ మాసంలో గ్రహాల యొక్క సంచారం గురించి మన ఛానల్ ప్రేక్షకులు వివరించగలరా?
యాక్చువల్గా శ్రావణ మాసము అనేది మనం అందరం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, శ్రవణ నక్షత్రానికి పౌర్ణమికి ఉన్నటువంటి సంబంధమే, అంటే శ్రవణ నక్షత్రము పౌర్ణమి కలిసి ఏదో ఒక సంబంధం ఉంటుంది. అంటే ఆ రావడం అనేది కలయిక ఉంటుంది. అలా ఉన్న శ్రవణ పౌర్ణమి అంటాం. శ్రవణ పౌర్ణమికి ముందు పదిహేను రోజులు, తర్వాత పదిహేను రోజులు కలిసి మొత్తం దీన్ని శ్రవణ మాసంగా భావిస్తాం. ఈ శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం అనేది విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. అందుకని ఏం చేశారంటే లక్ష్మీ అమ్మవారు ప్రతీకగా మనము శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారికి ఉద్దేశించారు. ఎందుకని శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం విశేషం, శ్రావణ మంగళవార వ్రతం చేస్తారు. శ్రావణ మాసం ప్రతి శుక్రవారం విశేషం, శ్రావణ శుక్రవార వ్రతం చేస్తారు. ముఖ్యంగా అందరూ వరలక్ష్మి వ్రతం అని రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయడం అనేది ఆనవాయితీ, ఇది చేసుకుంటారు. అయితే చాలా కుటుంబాల్లో గమనించండి, శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకుంటారు కదా, వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా, కానీ చాలా మందికి ఆనవాయితీ అని ఉంటుంది. ఇది ఆనవాయితీ అంటే వాళ్ళ వంశస్థుల నుంచి వస్తూ ఉంటుంది. అలా రాని వాళ్ళు చేయరు వ్రతం, లక్ష్మి వ్రతం చేయరు. కానీ వీళ్ళకి నేను చెప్పేది ఒకటే, ఏం చేయాలి మీరు, ఏం చేయొచ్చు? ప్రతి శుక్రవారం కూడా దయచేసి మీరు ఏం చేస్తారంటే ఇంట్లో లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంటుంది, అది చదువుకోండి. లక్ష్మీ అష్టోత్తరాన్ని చేయండి. చేసేటప్పుడు తెల్ల పూలతో అమ్మ లక్ష్మీ అమ్మవారికి అర్చన చేయండి. చేసిన తర్వాత పాయసము చక్కగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన పెట్టండి. ఇంకా వీలైతే ప్రతిరోజు అమ్మవారికి వచ్చేసి పెరుగన్నం కూడా నివేదన పెట్టండి. పెట్టి అది అందరికీ పంచండి. అదేవిధంగా మీకు ముత్తైదులు ఎంతమంది చిక్కుతారో లెక్కేం లేదు, చిక్కితే ఆరు మంది లేదా ఇరవై మంది లేదా ఎంతమంది ఉన్న అవకాశం లేదు. ముత్తైదులకు పండు నివేదన ఇచ్చి నమస్కారం చేసుకోండి, లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వస్తుంది. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో విశిష్టత ఏంటంటే, చంద్రుడు జాతకంలో దోషంగా ఉన్న వాళ్ళు అంటే నీచపడిన వాళ్ళు, ఇందాక అనుకున్న మానసిక దోషాలని, ఈ మానసిక దోషాలు ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ శ్రావణ మాసంలో నిత్యము లక్ష్మీ ఆరాధన చేయడము, చంద్ర ఆరాధన చేయడము. చంద్రుడికి ధ్యానం ఉంటుందండి. దరిశంకర్షారాభం క్షీరోదాన్నివ సముద్భవం నమామి శశినం సోమం శంభో మకటభూషణం. శంభు చంద్ర ధ్యానం చేయడం ద్వారా కూడా ఈ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అష్టైశ్వర్యాలతో మీరు ఆనందంగా ఉంటారు. శ్రావణ మాసం ఉపయోగించుకోండి దయచేసి. శ్రావణ మాసం విశిష్టత అడిగారు కాబట్టి చెప్తున్నాను. శ్రావణ మాసంలో ప్రతిరోజు విశిష్టతే. శ్రావణ మాసం పూర్తయ్యేదాకా కూడా మీరు విష్ణుమూర్తి అర్చన అంటే విష్ణు సహస్రనామం చదువుకోవడం, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకోవడం మీకు మంచి ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మా స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇస్తుంది. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఆనందం కూడా శ్రావణ మాసం మనసారా కోరుకుంటున్నారు.